ఇప్పుడు ఇంత కళలతో
ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. వారిని సాదరంగా స్వాగతిస్తున్నారు స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు.
ఆంధ్రప్రదేశ్ ప్రగతి రథసారథి, సంక్షేమ వారధి, పరిపాలనా దక్షుడు, అభివృద్ధి సాధకుడు, ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
అన్న మీరు వచ్చాను. అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తన సినీ జీవితానికి స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన్ని అధిష్టింపజేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది.
పుణ్యభూమి నా దేశం నమో పుణ్యభూమి నా దేశం నమో నమామి. సత్యభూమి నా
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ సభ సాదర స్వాగతం పలుకుతున్నది.
కళ్ళు కళ్ళ నా దేశం నమో నమామి.
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
చరిత కన్న భాగ్యోదయ.
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ సాదరంగా ఆహ్వానిస్తున్నది. దయచేసి మీ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. స్వర్గీయ ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ సారథ్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. వేలాదిగా తరలివచ్చిన ఎన్టీఆర్ అభిమానులకు ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది. దయచేసి ఫోటోగ్రాఫర్స్ కొంచెం కొంచెం ప్లీజ్.
Photographers please. Photo.
నిప్పుల కండ్రగొడ్డలి పన్ను మడతది చూడరా. మట్టి మాతల పెట్టి మరపిరంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం,
వందే మాతరం, వందే ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామం స్వతంత్ర భారతావని ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజ్ నడిపాడు. గగన సిగల గెలిచి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్.